హలో అండి, welcome back to our channel M and B Vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీ అందరు కూడా చాలా బాగున్నారండి, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి సంక్రాంతి అయిపోయిన తర్వాత వ్లాగ్ అనమాట. సో అప్పుడు మా వదిన వాళ్ళు వచ్చారు కదా, వచ్చినట్లు నేను లాస్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. సో ఈరోజు వెళ్తున్నారు. సో హైదరాబాద్ కాబట్టి వాళ్ళది, మనకైతే సండే వరకు హాలిడేస్ ఇచ్చారు మన ఏపీ వాళ్ళకి, బట్ హైదరాబాద్ వాళ్ళకి మాత్రం ఆ festival two three three two or three days మాత్రమే ఇచ్చారనమాట. సో ఇంకా మళ్ళీ స్కూల్స్, ఆఫీసెస్ అన్నీ ఉన్నాయనేసి ఈరోజు మా వదిన వాళ్ళు బయలుదేరి వెళ్తున్నారు. ఈరోజు పొద్దున్నే లేవగానే ముందుగా క్లీనింగ్తో ఇవన్నీ స్టార్ట్ చేసేసాను. సో అప్పటికి ఇంకా పిల్లలు లేవలేదనమాట. పిల్లలు లేవక ముందుగానే ఇట్లాగా క్లీనింగ్ అవన్నీ చేసేసుకుంటే వాళ్ళు లేచిన తర్వాత కొంచెం ఆడుకోవటానికి ఫ్రీగా ఉంటుంది. ఇదిగోండి, నేను ఇల్లు ఊడ్చి కొంచెం తుడవగానే వన్ బై వన్ అందరూ లేచారనమాట. ఇంకా లేచి వాళ్ళ ఆటలు అయితే మొదలుపెట్టారు. మా వదిన వాళ్ళు ఫస్ట్ క్రిస్మస్ హాలిడేస్కి వచ్చారనమాట. సో వాళ్ళకి క్రిస్మస్ హాలిడేస్ ఒక టెన్ డేస్ ఇచ్చారు, కానీ సంక్రాంతి హాలిడేస్కి ఎక్కువ ఇవ్వలేదు పిల్లలకి. అందుకే ఇప్పుడు ఒక మూడు నాలుగు రోజులు మాత్రమే టైం పెట్టుకొని వచ్చారు. సో వాళ్ళ వదిన వాళ్ళ ఇంట్లో, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఆ ఫెస్టివల్ని చేసుకొని, సంక్రాంతి ఫెస్టివల్ చేసుకొని ఒక టూ డేస్ మా ఇంట్లో ఉండడానికి వచ్చారనమాట. సో ఇంకా ఫైనల్గా ఈ రోజైతే వెళ్తున్నారు. ఈరోజు వాళ్ళకి బ్రేక్ఫాస్ట్గా దోశలు అయితే వేస్తున్నాను అనమాట. పిల్లలందరూ ఫస్ట్ దోశలు తినేసి ఆ తర్వాత ఎగ్ తింటారు. అందుకే ఒక పక్కన ఎగ్ అలాగే దోశలన్నింటినీ వేసేస్తున్నాను.
సో
ఈ ఫెస్టివల్ టూ త్రీ డేస్లో నాకు ఒక రెండు మూడు ప్రమోషన్ వీడియోస్కి సంబంధించిన ప్రోడక్ట్స్ వచ్చినాయండి. సో వాటిని వెంటనే చేసి పెట్టేయాలి. మనకి వచ్చిన ఒక టూ డేస్లోనే, పార్సల్ వచ్చిన టూ డేస్లోనే మనకి రిసీవ్ అయినట్లు మనం మెసేజ్ పెడతాం కదా. సో వెంటనే వాళ్ళకి వీడియో అనేది షేర్ చేశారనమాట. నాకేమో ఈ ఫెస్టివల్ టైంలో పిల్లలతో ఇదిగోండి ఇట్లాగా చుట్టాలతో ఇట్లా కొంచెం బిజీ అయిపోయాను అనమాట. అందుకే ఫాస్ట్గా కొన్ని ప్రమోషన్ వీడియోస్ కూడా ఉన్నాయి అనేసి కొంచెం పొద్దుగానే లేచి ఇదిగోండి వాళ్ళకి కావాల్సిన చట్నీ, అలాగే వాళ్ళు ఆఫ్టర్నూన్ బయలుదేరి వెళ్తున్నారనమాట. సో లంచ్ కూడా ప్యాక్ చేసుకుని వెళ్తామని చెప్పారు. అందుకే వాళ్ళకి లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇట్లాగా పిల్లలకి దోశ, చట్నీ ఇవన్నీ పెట్టేస్తే చక్కగా వాళ్ళైతే కూర్చొని ఆడుకుంటూ ఇదిగోండి ఇట్లాగా బ్రేక్ఫాస్ట్ అయితే తింటున్నారు.
ఈరోజు
రోజు పెద్దగా టైం లేదని దోశ ఒకటే వేశాను. లేదంటే మా వదిన వాళ్ళ పిల్లలకి పూరి అయితే బాగా ఇష్టము, వాళ్ళు పూరి అయితే ఇష్టంగా తింటారని వచ్చినప్పుడు ఖచ్చితంగా పూరి చేసేలాగా చూస్తాను అనమాట. ఈరోజు పెద్దగా టైం లేదు అనేసి పూరి అయితే ఏం చేయలేదు, ఒక దోశ బ్రేక్ఫాస్ట్ మాత్రమే చేశాను. ఇక్కడ నేను బిశ్వాకి తినిపిస్తున్నాను, కానీ వాళ్ళ ముగ్గురు చక్కగా వాళ్ళంతటి వాళ్ళే తింటున్నారు. సో కొంచెం టైం దొరికింది అనేసి ఒక ప్రమోషన్ ఒక ప్రోడక్ట్ అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేసి వాటి రివ్యూ అయితే చేస్తున్నాను.
కొంచెం టైం దొరికిందని
సో ఇక్కడైతే మా మా అత్తయ్య గారు వీడియో షూట్ చేస్తున్నారనమాట. అందుకే నేను ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వీడియోని అయితే తీసేస్తున్నాను. లేదంటే కొంచెం టైం పట్టింది అంటే మళ్ళీ లంచ్కి లేట్ అయిపోతుంది. ఈరోజు నేను ఇక్కడ ఏం చూపిస్తున్నాను అంటే బెటర్ మ్యాజిక్ వాళ్ళ వాషింగ్ లిక్విడ్ అనమాట. ఇది మనకి మెయిన్గా చిన్న పిల్లలకి కానీ లేదు అంటే పెద్దవాళ్ళు white shirts, school uniform, white uniform ఉంటాయి కదా,
వాటిని ఉతకటానికి ఇది నాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను దీన్ని రివ్యూ ఇవ్వటం కోసము ఫస్ట్ ఒక షర్ట్ని పన్విత్ స్కూల్ షర్ట్ని నేను నానబెట్టాను. వాటిని నేను ఎప్పుడు కూడా వాషింగ్ మిషన్లో వేసి ఉతుకుతూ ఉంటాను కాబట్టి అది కొంచెము మురికి పట్టినట్లు అయిందనమాట. దీంట్లో నా దీంతో పాటు అంటే ఈ లిక్విడ్ వేసి నానబెట్టినప్పుడు ఎంత మురికి వదిలిందో నాకు కెమెరాలో అంత నీట్గా క్యాచ్ అవ్వలేదు, కానీ షర్ట్ మాత్రం చాలా నీట్గా వచ్చిందనమాట. నాకు ఇది పేరుకు తగ్గినట్లుగానే మ్యాజిక్ జెల్ నిజంగానే మ్యాజిక్ చేసింది. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట బెటర్ మ్యాజిక్ వాళ్ళ వాష్ జెల్. ఇది జెల్ అనమాట, దాంట్లోనే స్పూన్ ఉంటుంది. ఇది ఒక బకెట్ నా ఒక బకెట్ వైట్ షర్ట్స్ డ్రెస్సులు నానబెట్టాలి అంటే ఇది ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. దీంతో పాటు మీరు ఇంకా కావాలి అంటే మీ వాషింగ్ లిక్విడ్ సర్ఫ్ ఏదో ఒకటి ఉంటుంది కదా, అది కూడా వేసి నానబెట్టచ్చు. బట్ ఇది మాత్రం చాలా బాగా వర్కౌట్ అవుతుందన్నమాట. ఇట్లాగా పన్విత్ స్కూల్ యూనిఫామ్ని వేసేసి ఒక అరగంట సేపు నానపెట్టి ఆ తర్వాత ఇంకా బ్రష్తో పని లేదు, జస్ట్ మనము ఉతుకుతూ వాష్ చేసేస్తే సరిపోతుంది. ఇది మనము నార్మల్ వైట్ బట్టలే కాదు, ఇట్లాగా నార్మల్ కలర్ బట్టలైనా ఉతుక్కోవచ్చు. చిన్నపిల్లలు అనే కాదు, పెద్దవాళ్ళు ఎవరినైనా వేసుకో వేసి ఉతుక్కోవచ్చు. బట్ నేను చిన్నపిల్లలు ఎక్కువ మురుకుంటుంది కాబట్టి ఇట్లాగా వేసి చూపిస్తే జనాలకి మంచిగా తెలుస్తుంది అన్నట్లుగా నేను దీన్ని వేసి నానబెట్టి ఆ తర్వాత వాష్ చేశాను. నిజంగా చాలా బాగా క్లీన్ అయినాయి. నాకు బట్టలు మాత్రం చాలా బాగా నచ్చింది. సో ఈ లిక్విడ్ మీకు ఎవరికన్నా కావాలి అనుకుంటే నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో చేశాను కాబట్టి అక్కడ ట్యాగ్ చేస్తాను. వాళ్ళని ట్యాగ్ చేయడంతో మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేశారు అంటే వాళ్ళ పేజ్కి డైరెక్ట్గా వెళ్ళిపోయి మీరు అక్కడ ఆర్డర్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇది మనకి బకెట్లో చాలా మురికి వదిలేసింది అనమాట. నాకు ఇదైతే చాలా బాగా నచ్చిందండి. సో దీంతో పాటు ఇంకొక లిక్విడ్ ఏంటి అంటే మనకి బకెట్స్, ట్యాప్స్ అవి క్లీన్ చేసే లిక్విడ్ అనమాట. మనకి బాత్రూంలో ట్యాప్స్, బకెట్స్, టబ్బులు ఇవి వాడటం వల్ల దానిపైన వాటర్ మరకలు పడిపోయి తెల్లగా మారిపోయి ఉంటాయి కదా, అవి క్లీన్ చేయడానికి ఈ లిక్విడ్ అనమాట. అలాగే మనం బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఈ రెండు ప్రోడక్ట్స్ అయితే వాళ్ళు పంపించారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ కర్రీ చేస్తున్నానండి.
సో
ఈరోజైతే చికెన్ గ్రేవీ లాగా చేస్తున్నాను అనమాట. మా వదిన వాళ్ళు వెళ్తున్నారని చెప్పాను కదా, సో వాళ్ళకి లంచ్ ప్యాక్ చేద్దాము అనేసి ఈ కర్రీ అయితే చేస్తున్నాను. మరి పులుసు కర్రీ అనుకోండి చికెన్ పులుసు అయితే అది ట్రావెల్లో వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది అన్నట్లుగా, అండ్ ఫ్రై అయితే అంత ఈజీగా తిని, సో ఇట్లాగా సెమీ గ్రేవీ లాగా పెట్టాము అంటే మంచిగా ఈజీగా తినొచ్చు కదా అన్నట్లుగా ఇట్లాగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ టమాటా సారీ ఉల్లిపాయ పచ్చిమిర్చి కొంచెం సాల్ట్ పసుపును వేసి ఫ్రై చేశాను. ఆ తర్వాత నేను ఇక్కడ వచ్చేసి మసాలా పేస్ట్ని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సారీ, ఇది మసాలా కాదు, కర్రీలో వేయటం కోసం గరం మసాలా అనమాట. ధనియాలు, చెక్క, లవంగం ఇవన్నీ కూడా నేను లైట్గా రోస్ట్ చేసేసి మిక్సీ పడతాను. ఒకసారి మిక్సీ పట్టి తీసిన తర్వాత దాంట్లో కొంచెం వెల్లుల్లిని వేసి మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేస్తాను అనమాట. దీంట్లో వచ్చేసి ధనియాలు, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి వాటిని లైట్గా ఫ్రై చేస్తాను అనమాట. సో వాటిని అంటే ఆయిల్ అవేమీ వెయ్యకుండా పాన్ ఫ్రై చేసేసి వాటిని పౌడర్ చేస్తా. ఇది ఎటువంటి కర్రీలో వేసినా కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇది మేము పొడి మసాలా అంటాము, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. కొంతమంది గరం మసాలా, ధనియాల పొడి, పొడి మసాలా అంటారు. సో గరం మసాలా, సో అదనమాట. ఇప్పుడు కూర కొంచెం ఉడికేటప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం కారం వేసి కుక్ చేస్తూ ఉంటే ఇంకా బాగా నీరు వస్తూ ఉంటుందన్నమాట. ఆ నీరుతోనే మనకి ఆల్మోస్ట్ చికెన్ అంతా కుక్ అయిపోతుంది. ఇంక ఎక్స్ట్రాగా వాటర్ వేసి కుక్ చేయాల్సిన అవసరం లేదు. అండ్ ఫైనల్గా మీకు ఎవరికన్నా నచ్చితే ఇట్లాగా లాస్ట్లో ఆనియన్స్ యాడ్ చేయండి. కొత్తిమీరతో పాటు ఆనియన్స్ యాడ్ చేసాము అంటే తినటానికి చాలా బాగుంటుందన్నమాట. చాలామంది చికెన్ తినేటప్పుడు ఆనియన్ ఇష్టంగా తింటారు కదా పక్కన నంచుకొని, అలాంటి వాళ్ళకి ఈ టేస్ట్ నచ్చుతుంది. ఫైనల్గా ఇప్పుడు మనము ఈ గరం మసాలా పొడి అనేది వేస్తామన్నమాట. ఇది వేయటం వల్ల అసలు కూర ఫ్లేవర్ టేస్టే మారిపోతుంది. చూసారు కదా, టెక్స్చర్ టెక్స్చర్ అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇది మనము చపాతీలో, అన్నంలో, బిర్యానీలో ఆర్ ఈవెన్ ఎప్పుడన్నా నార్మల్గా చికెన్ తినాలి, స్పైసీగా తినాలి, ఇంట్లో నంచుకోకుండా ఉత్తగా తినేయాలనుకుంటే ఇట్లా చేసుకొని తినొచ్చు. సో మా వదిన వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళు బాత్ చేసి రెడీ అయ్యే టైంలో మేమైతే ఇట్లాగా చికెన్ చేసేసాము. సో ఇంకా వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ప్యాక్ చేసేస్తే ఇంకా వాళ్ళైతే బయలుదేరుతున్నారనమాట. సో పిల్లలు వీళ్ళందరూ కూడా మొన్న క్రిస్మస్కి వచ్చారు కదా, క్రిస్మస్కి ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఈసారి వెళ్ళేటప్పుడు అంత మిస్ అయినట్లు లేదనమాట. ఎందుకంటే లాస్ట్ టైం ఎక్కువ ఎక్కువ రోజులు ఉన్నారు, ఈసారి చాలా తక్కువ టైం వాళ్ళు ఇక్కడ స్పెండ్ చేసినా కానీ it's okay. ఒక్కసారి ఎక్కువ టైం స్పెండ్ చేసాం కదా, ఈసారి వెళ్తున్నా కానీ అంత మిస్సింగ్ అనిపించలేదు అనమాట. సో ఇంకా నెక్స్ట్ మళ్ళీ సమ్మర్ హాలిడేసే. సో సమ్మర్ హాలిడేస్లో వదిన వాళ్ళు రావటము, మేమే హైదరాబాద్ వెళ్ళడము, సో ఇట్లా జరుగుతుంది ఈసారి. అండ్ వెళ్ళేటప్పుడు మాత్రం ఇట్లాగా మా వదిన వాళ్ళ హస్బెండ్ అయితే పిల్లల్ని మంచిగా కేర్ తీసుకో, వాళ్ళకి మంచి ఫుడ్ పెట్టు, వాళ్ళని you know కొంచెం లావు చెయ్యి, పిల్లల గురించి ఎక్కువ టైం తీసుకో అని ఎక్కువ చెప్తూ ఉంటారనమాట. వచ్చినప్పుడల్లా అదే చెప్తారు, పిల్లల గురించి ఎక్కువ టైం స్పెండ్ చేయి, మంచిగా చూసుకో, వాళ్ళని హెల్త్ బాగుండేలాగా చూసుకో, హెల్తీ ఫుడ్ పెట్టి హెల్తీగా చూసుకో అంటూ ఉంటారనమాట.
సో ఇదిగోండి, ఇంకా వాళ్ళైతే స్టార్ట్ అయిపోయి బయలుదేరిపోతున్నారు. సో అదనమాట. అండ్ వెళ్ళేటప్పుడు ఇంతకు ముందు పన్విత్ ఎక్కువగా ఏడ్చేవాడు మా వదిన వాళ్ళు పిల్లలు వెళ్ళేటప్పుడు. ఇప్పుడు ఆ ప్లేస్లో బిశ్వా వచ్చాడనమాట. ఎవరు వచ్చి వెళ్తున్నా కానీ బిశ్వా ఒక్కటే ఏడుస్తాడు, వాళ్ళతో పాటు వెళ్ళాలి లేదంటే కారు ఎక్కి వెళ్ళాలి అని గొడవ చేస్తాడనమాట. సో అదనమాట అండి. ఇంకటితో ఇంకా సంక్రాంతి పండగ అయిపోయిందనమాట. సో చుట్టాలు వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు, మనం వెళ్ళడం రావడం ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా సంక్రాంతి హాలిడేస్ అయిపోయినట్లే అనమాట. ఇంకొక టూ త్రీ డేస్ పన్విత్కి హాలిడేస్ ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా నార్మల్గా స్కూల్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంకా పైకి రాగానే పన్ బిశ్వ అయితే నిద్రపోయాడండి. వాళ్ళ వాడికి చెప్పాను కదా జలుబుగా ఉంది అనేసి. సో జలుబు ఉన్నప్పుడు నేను ఎక్కువగా నాసిల్ డ్రాప్స్ యూజ్ చేస్తాను అనమాట. ఇది ముక్కుని బ్లాక్ అయిపోతే అది క్లియర్ చేయడానికి చాలా బాగా ఉంటుంది. పిల్లలకి ఇది వేయగానే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఆ తర్వాత విక్స్. సో ఈ రెండింటితో నేను డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ అయిపోయిన, అంటే అది ఒక టూ డేస్ త్రీ డేస్ ఇస్తారు కదా, అది అయిపోయిన వెంటనే ఇంకా దీన్ని స్టార్ట్ చేస్తానన్నమాట. సో ఇది ఇది వాడటం వల్ల పిల్లలు చాలా రిలీఫ్ అయిపోతారు. ఇప్పుడు బిశ్వా నిద్రపోతున్నాడు కాబట్టి నాకు ఇది గోల్డెన్ టైం అనమాట, వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయడానికి. సో నాకైతే ఇప్పుడు పని ఉంది కాబట్టి ఇంక ఇంతటితో నేను వీడియోని అయితే కట్ చేస్తున్నానండి. సో ఇదే అనమాట ఈ రోజు వీడియో. సో చూసారు కదండి, ఈ రోజు వీడియో కనుక మీ అందరికీ నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.